Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? కొండపల్లి వచ్చానండి. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. కొండపల్లి షాపులు ఉన్నాయండి, బొమ్మలు నిజంగా అస్సలు వావ్ అనిపించేటట్టు ఉన్నాయన్నమాట. అండ్ హిందువులకైతే చాలా రకాల అంటే వాళ్ళ కైండ్ ఆఫ్ గాడ్స్ ఉంటారు కదా, సో వాటికి సంబంధించినవి చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇవి మెయిన్ ఏంటంటే స్పెషల్ ఏంటంటే చూడ్డానికి ఎంత క్యూట్ ఉన్నాయంటే అన్నీ కూడా బై హ్యాండ్మేడ్ అనమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా మనం ఇదివరకు మట్టిలతో మట్టితో తయారు చేసుకున్నాము. ఇప్పుడంటే ఈ జనరేషన్లో ప్లాస్టిక్లా వస్తున్నాయి, కానీ ఇవి చెక్కతో బై హ్యాండ్మేడ్ చేసినవి అనమాట. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే అగో చూడండి, గ్యాస్ పొయ్యి అంటే గ్యాస్ స్టవ్, అండ్ ఆ గ్యాస్ పొయ్యి మీద ఉన్నది ఏంటంటే కుక్కరు, అండ్ ఏంటంటే అది ఏంటది పిండి రుబ్బుకునేది అనుకుంటా అది, అండ్ బకెట్, మిక్సీ, చాలా రకాలు. అదైతే చపాతీ పీట, కర్ర, ఎంత క్యూట్ ఉన్నాయంటే నేనే చిన్నపిల్లలా అయిపోయి భలే ఆడేసాను. ఇదేంటో తెలుసా? కత్తిపీట అనమాట. ఎంత క్యూట్ ఉందంటే, ఎంత బాగా చేశారు అంటే అసలు నేను చాలా సేపు కూడా అక్కడే ఉండిపో అక్కడే ఉండిపోయాను అనమాట. మా జోయా కూడా భలే ఆడేస్తుంది అక్కడ. అండ్ ఈ పేరైతే నేను తీసుకున్నాను. కొన్ని బొమ్మలు అయితే నేను కొండపల్లి బొమ్మలు మా ఇంటి కోసం అని తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్గా చేశారంటే చెక్కతోని హ్యాండ్మేడ్ అనమాట. నిజంగా చెప్తున్నాను, తీసుకోవాలనుకుంటున్నాను కానీ నా సైజ్ అస్సలు లేదు, దొరకలేదు. ఇక్కడ చూడండి, కేరళకి సంబంధించిన అంటే మలయాళంకి సంబంధించిన ఆ కైండ్ ఆఫ్ టాయ్స్ అయితే ఉన్నాయి, బొమ్మలు. అండ్ ఇక్కడ ఏంటంటే చెక్కతో తయారు చేసినవి పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, ఇంకా అనకండి అంటే ఒక్కటి కాదు, అందరి అందరికీ యూజ్ అయ్యేటట్టుగా పికాక్స్ కానీ, అండ్ పెళ్ళితో పెళ్ళిలో ఆడే కొయ్య బొమ్మలు కానీ అలాంటివి అనమాట. కొండపల్లి కొయ్య బొమ్మలు అంటారు కదా. నిజంగా ఇక్కడ చూడ్డానికి మన కళ్ళు ఐస్ మాత్రం పక్కకి వెళ్ళవు. ఈ షాప్ వచ్చేసి పక్కన వేరే షాప్ అనమాట. మా జోయ మాత్రం చూడండి తెగ ఆడేసుకుంటుంది వేరే బొమ్మల్ని. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పిల్లలకి అట్రాక్ట్ చేసే బొమ్మలు ఉన్నాయండి. నిజంగా అన్నీ కొనేయాలనిపించేసింది, ఎందుకంటే అసలు అన్నీ మా ఇంటికి తీసుకెళ్ళిపోవాలి అని అనిపించింది. అంత క్యూట్ ఉన్నాయి ఇక్కడ, అన్నీ చెక్కతో తయారు చేసినవి, ఒకటి కాదు రెండు కాదు మొత్తం అన్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే. ఇక చూడండి, అంటే పాట్లోని కాకి ఉంటుంది కదా, వాటర్ తాగినట్టుగా. అండ్ వాళ్ళు పిల్లలు ఆడుకునే ప్రతి బొమ్మల నుండి కూడా ప్రతి డిఫరెంట్ లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఈ బర్డ్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట మా ఇంటికి. అండ్ ఇక్కడ పికాక్స్ కానీ ప్యారెట్స్ కానీ నిజంగా చెప్తున్నాను చాలా బ్యూటిఫుల్ అనిపించాయి. నేనైతే కొన్ని బొమ్మలను అయితే తీసుకున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం మెమరీగా మా ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి, అంటే హోమ్ డెకర్ ఎవరైతే బాగా ఇష్టపడతారో అలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ మా జోయా మాత్రం అసలు ఆట నుంచి అస్సలు సైడ్ అవ్వలేదు, చాలాసేపు ఆడేసుకుంది షాప్లో మాత్రం అసలు. అండ్ నేను కూడా మొత్తం అంతా అక్కడ ఎన్ని షాప్స్ ఉన్నాయంటే జోయా జోయాకు సంబంధించిన బొమ్మలన్నీ తీసేసుకున్నాను. అంటే చాలా వరకు అన్ని కొండపల్లిలో ఎన్ని బొమ్మల షాపులు ఉన్నాయంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెరైటీగా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో అది ఫినిష్ అయిన తర్వాత నేనైతే ఆ కొండపల్లి కోట చూడడానికని స్టార్ట్ అయ్యాను అనమాట. సో అక్కడ మా జోయా బనానా ఇచ్చింది. ఏం క్యా అసలు ఎంత డేర్ చేసి పెట్టింది వెళ్తానికి అసలు, అందుకే చాలా నీట్గా క్యాప్చర్ అయిపోయింది. సో ఇదంతా ఘాట్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ కోటని చూడాలంటే మనం ఘాట్ రోడ్ బై వెళ్ళాలన్నమాట. జర్నీ అంతా చాలా బాగుంది అండ్ బ్యూటిఫుల్ లొకేషన్స్ అండ్ ఏంటంటే కొంచెం వ్యూ పాయింట్స్ అవి ఉన్నాయన్నమాట. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బ్యూటిఫుల్గా వస్తాయి. అండ్ అంటే కొంచెం మన కైలాసగిరి వెళ్ళడానికి ఎన్నైతే టర్న్స్ ఉంటాయో దానికంటే డబల్ టర్నింగ్సే ఉన్నాయి ఇక్కడ. సో చాలా సేఫ్గా చాలా కొత్తగా అనిపించింది. నేను చాలాసార్లు విజయవాడ వచ్చాను కానీ ఎప్పుడు చూడనే లేదు. ఇదే ఫస్ట్ టైం నేను కూడా ఇలా కొండపల్లి వచ్చి నేను చూడడం కూడా. సో ఇంత కష్టపడి వెళ్ళాను కానీ అక్కడ ఏంటంటే వీడియో తీయడానికి కొన్ని పర్మిషన్స్ ఉండాలి అండ్ మనీ కూడా పే చేయాలని చెప్పేసి అన్నారనమాట. సో దానివల్ల నేనైతే అంత వర్త్ లేదులే అనిపించి నేనైతే వీడియో తీసుకోలేదు. ఎందుకంటే చాలా వరకు చాలామంది లోపల రీల్స్ చేసుకుంటున్నారు, షూట్ చేసుకుంటున్నారు, కానీ నేనైతే ఎందుకులే అని వదిలేసాను. సో ఈ వీడియో ఎండింగ్లో అయితే ఈ కోటకు సంబంధించిన కొన్ని పిక్స్ అయితే పెడతానమాట. ఈవినింగ్ అయిన తర్వాత ఈ లొకేషన్ నుంచి ఎంత బ్యూటిఫుల్ ఉందో, సన్సెట్ అయిందనమాట. సన్సెట్ నుంచి ఆ కొండపల్లి మొత్తం ఆ విలేజ్ అంతా నీట్గా కనిపించింది. చూడ్డానికి మాత్రం వావ్ అనిపించింది అనమాట. సో మా జోయా నేను చాలా ఎంజాయ్ చేశాను నేనైతే కొండపల్లి. ఎస్పెషల్గా ఏంటంటే బొమ్మలు, ఆ కొండపల్లి బొమ్మల దగ్గర మాత్రం అసలు కళ్ళు తిప్పలేనమాట, అంత బాగున్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే కొన్ని పిక్స్ అయితే మీకోసం పెడతా పెడుతున్నాను. అండ్ ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేసి, షేర్ చేసి, subscribe my channel. Bye bye.